tet exam లోనే మార్పులు కాదండి, ఇంకా డిఎస్సిలో కూడా భారీగా మార్పులే రానున్నాయండి. మనకి లోకల్ కేటగిరీలో మనకైతే 95%, నాన్ లోకల్ కేటగిరీలో అయితే మనకి ఇప్పుడు 5%ఏనండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరూ బాగున్నారండి. ఇక tet exam కష్టంగా ఉంది కదా అని బాధపడుతూ మట్టుకు కూర్చోకండి. ఇంకా మనకి ఎదుర డిఎస్సి ఉంది. డిఎస్సికి అయితే ఇంకా ప్రిపేర్ అవుతూ ఉండండి. ఎందుకంటే మనకి జనవరిలోనే డిఎస్సి నోటిఫికేషన్ ఉంది కాబట్టి. ఇంకా నాకు 2 డేస్లో ఇంకో ఎగ్జామ్ అయితే ఉందండి, సైన్స్ ఎగ్జాము. మొన్న రాసిన ఎగ్జామ్ ఎక్స్పీరియన్స్ బట్టి ఈ ఎగ్జామ్కి అయితే ఈ 1 వీక్లో నేనైతే ప్లాన్ చేసుకుని అయితే ప్రిపేర్ అయ్యాను. చూడాలండి ఎగ్జామ్ ఎలా రాస్తానని. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, ఇప్పుడు tet exam ఎలాగా మార్పులు చేర్పులతో మనకి నిర్వహించడం జరుగుతుందో అదేవిధంగా డిఎస్సిలో కూడా చాలా మార్పులే వస్తాయంటండి. న్యూస్ పేపర్లో అయితే చూశాను. సో ఆ విషయాన్ని అయితే మీతో షేర్ చేసుకుందామని అయితే ఈ వీడియో అయితే నేను చేస్తున్నానండి. మనకేంటంటే మొత్తం ఇదివరకు అయితే 13 జిల్లాలు, ఇప్పుడు ఏంటంటే 26 జిల్లాలుగా వాటిని డివైడ్ చేశారు కదండి. కొత్తగా ఇప్పుడు పేర్లు అవి పెట్టారు కదా, ఇప్పుడు 26 జిల్లాలు కదండి. ఆ 26 జిల్లాలను ఏంటంటే 6 జోన్లుగా అయితే డివైడ్ చేశారు. ఆ 6 జోన్లను మరలా ఏం చేశారంటే 6 జోన్లనే 3 జోన్లు 3 జోన్లుగా మల్టీ జోన్స్గా 2 జోన్స్గా అయితే డివైడ్ చేశారండి. సో ఎలాగా ఉంటుంది, ఇంకా ఫ్యూచర్లో వీటిని ఎలాగా చేస్తారనేది ఇంకా క్లారిటీగా అయితే లేదు. న్యూస్ పేపర్లో ఉన్నది మీకు అయితే చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే మనకి లోకల్ కేటగిరీలో అయితే మనకి 95%, నాన్ లోకల్ కేటగిరీ అయితే కనుక మనకి 5% అండి. ఇప్పుడు వాటిలో కూడా మార్పులు అయితే చేసేసారు. ఇది వరకు అయితే మనకి ఎలా ఉండేది, 80%, నాన్ లోకల్ అయితే 20% ఉండేది కదండి. మనకి సందర్భం వచ్చింది కాబట్టి ఒక విషయం అయితే చెప్తానండి. మొన్న మీకు గ్రంథాలయం గురించి ఒక వీడియో అయితే నేను అప్లోడ్ చేశాను కదండి. ఆ రోజు గ్రంథాలయానికి వెళ్ళినప్పుడు అయితే ఇది జాబ్ వచ్చిన వాళ్ళని కలిసాము, వాళ్ళు మాట్లాడారు, వాళ్ళు ఇలా చదవండి అలా చదవండి అని చెప్పారు. అని చెప్పినప్పుడు మాటల మధ్యలో లోకల్లోనే కాదండి, నాన్ లోకల్లో అప్లై చేయండి, నాన్ లోకల్లో ఇలాగ అప్లై చేసి కూడా మీరు పోస్టులు ఎక్కువ ఉంటే కనుక అప్లై చేస్తే మీకు జాబ్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయని అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో మా ఫ్రెండ్స్ మేము ఏం ప్లాన్ చేసుకున్నామంటే, ఈసారి తక్కువ పోస్టులే కదా డిఎస్సికి, నాన్ లోకల్లో ఎక్కువ పోస్టులు ఉంటాయి కనుక అక్కడ అప్లై చేద్దాము అనేసి అయితే ప్లాన్ చేసుకున్నాము. కానీ ఈసారి అయితే మొత్తం మారిపోయిందనమాట. నాన్ లోకల్ ఇప్పుడు 5% అయ్యింది. ఇంకా దానికన్నా పోస్టులు తక్కువైనా ఇంకా మా లోకల్లోనే నేను అప్లై చేసుకోవడం బెటర్ అని ఇప్పుడు అనిపిస్తుంది, ఇప్పుడు ఈ లేటెస్ట్ న్యూస్ బట్టి అది చూసిన తర్వాత అనమాట. ఏమో ఏది ప్లాన్ చేసినా దానికి రివర్సే అవుతుందండి ఏంటోని. ఈసారి టెట్ స్కోర్ చేద్దాం కదా అని టెట్కి అప్లై చేస్తే టెట్ పేపర్ కష్టంగా ఇచ్చింది. అసలు ఈ పేపర్ ఎలా ఉందంటే టెట్ క్వాలిఫై అయితే చాలు అనుకునేలా ఉంది ఈ పేపరు.
ఇంకా నాన్ లోకల్‌లో అప్లై చేద్దాం కదా అనుకుంటే దాన్నేమో 5%కి తగ్గించేశారు. ఇప్పుడు ఇంకా అది కూడా ఇంకా అప్లై చేయాలంటానికి కూడా ఇంక ఇంట్రెస్ట్ రావట్లేదు. 95% ఉంది కాబట్టి మనకి లోకల్‌లోని. సో, లోకల్‌లో అప్లై చేసుకోవడమే బెస్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే మనకి పక్కనున్న జిల్లాలు ఖాళీగా ఉంటున్నాయి కదా! సర్లే ఆ పోస్టులు మిగిలిపోతున్నాయి కదా! ఆ పోస్టులకి అప్లై చేసుకుందాం కదా అనుకున్నాను నేను. మనకేంటంటే పక్క జిల్లా కానీ, పక్క రాష్ట్రం కానీ నాన్ లోకల్‌లోకి వస్తారు కదండీ! అలా అప్లై చేసుకుందాం అనుకున్నాం. కానీ 5% అంటండి. మనకి తెలంగాణకి ఎలాగా ఉందో అదే రూలు ఇక్కడికైతే తీసుకురావడం జరిగిందంటండి. తెలంగాణకు కూడా సేమ్ అదే రూల్ అంటండి. సో, అలా ఉంది. ఇంకోటి ఏంటంటే మనం 7 ఇయర్స్ ఎక్కడ చదివితే అదే మన లోకల్ అంటండి. ఆల్రెడీ మన అందరికీ కూడా తెలుసు కదండీ! 1 to 7th class వరకు. ఎక్కడి వరకు మనం చదివితే 7 ఇయర్స్ అదే మన లోకల్‌లోకి వస్తది. ఈ విషయం కూడా అందరికీ తెలుసు. ఇది కూడా పక్కాగా రూల్ అనమాట. ఇంకా ఫ్యూచర్‌లో ఇంకేం మార్పులు వస్తాయో చూడాలి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు టెట్ పేపర్ కష్టంగా ఇచ్చారు. ఇంకా DSC paper ఎలా ఉంటుందని తలుచుకుంటేనే భయంగా ఉంది. కాకపోతే ముందు ఇంకా అవన్నీ కూడా మైండ్‌లోని తీసేసి ఇంకా ఎల్లుండి రాసే ఎగ్జామ్ మీద నేను ఇంకా కాన్సన్ట్రేషన్ చేయదలిచానండి. ఇంకా పేపర్ ఎలా ఉంటుంది ఏంటనేది. ఎలా ఉన్నా రాయాలి తప్పదు కదండీ. ఇంకా మన పేపర్ అయితే ఫస్ట్ టైం రాయడం వల్ల నాకు సరిగ్గా తెలియలేదు ఎలా ఉంటుంది ఏంటనేది. ఆల్రెడీ ఇప్పుడు రాశాను కాబట్టి కొంచెం అవగాహన వచ్చింది. ఓకే, పేపర్ ఇలా ఉంటుంది, మనకి జతపరచడం టైప్ ఉంది, సర్లే ఇలాగా ప్లాన్ చేసుకుని వెళ్ళి చదువుదాం అనేసి ఇప్పుడు ఒక అవగాహనకు అయితే వచ్చాను. చూడాలి ఇంకా బాగా రాస్తానో రాయనో అనేది ఇంకా పేపర్ బట్టి అయితే ఉంటుంది కదండి. కానీ సమయం అయితే ఎక్కువైతే తీసుకుంటుంది, ఎందుకంటే అన్నీ జతపరచడం టైపే కాబట్టి టైం ఎక్కువ తీస్తుంది, టైం ఎక్కువ తీసుకుంటుంది. సో దాన్ని కూడా ఇంకా ఫాస్ట్గా చేయాలి. అందులో ఇప్పుడు ఇందులో మ్యాథ్స్ కూడా ఉంటుంది. మ్యాథ్స్ అంటే మనకు అసలే బయాలజీ వాళ్ళకి మ్యాథ్స్ అయితే నాకు అసలే రాదు. సో చూడాలి ఎలాగా చేస్తాననేది. అందుకే మ్యాథ్స్ మొత్తం పక్కన పెట్టేసాను. ఇంకా 20 మార్క్స్ కదా, వరకు అయితే 30 మార్క్స్, ఇప్పుడు 20 మార్క్సే కాబట్టి ఇంకా మ్యాథ్స్ని పక్కన పెట్టేసాను. ఫిజిక్స్ బాగా చదివానండి, చూడాలి. ఇంకా బయాలజీ కూడా బాగానే చదివాను. ఎలాగా మొన్న నేను తెలుగుకి అయితే ఆల్రెడీ ఇంగ్లీష్ చదివాను, నెక్స్ట్ తెలుగు ఎలాగా తెలుగు చదివేసాను కాబట్టి సో ప్రాబ్లం లేదు నాకు. ఇంకోటి ఏంటంటే సైకాలజీ కూడా చదివాను. ఒకసారి సైకాలజీ ఒకసారి చదవాలండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక వీడియోకి అయితే లైక్ చేసి మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.